మోక్షాన్ని పొందడానికి ప్రసిద్ధి చెందిన ఏడు నగరాలలో అత్యంత పవిత్రమైనవి పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి కాశీ ఒకటి కదండి. మనకు ఎక్కడా లేని విధంగా ఇక్కడ కాశీలో మనకు ముప్పై కోట్ల మంది దేవతలు అనేది ఉన్నారండి. అందుకే ఈ కాశీకి అంత ప్రాముఖ్యత అనేది ఉంది. హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో మనం కాశీలో పిండ ప్రదానం ఎలా చేయించుకోవాలి, అలాగే ఏ టైం నుంచి ఏ టైంలో చేస్తారు, అలాగే ఏ ఘాట్లో ముఖ్యంగా చేయించుకోవాలి, అలాగే పిండ ప్రదానము ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, అలాగే ఇంకొక విషయం ఏమిటంటే మనము పిండ ప్రదానం చేయించుకోవాలి అంటే కాంటాక్ట్ నెంబర్ కూడా నా దగ్గర ఉందండి. ఎవరన్నా అడిగితే ఆ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను షేర్ చేస్తాను. మేము కాశీకి వెళ్ళినప్పుడు మా అత్తగారికి పిండ ప్రదానం అనేది చేశామండి. ఇక్కడ మన పూర్వీకులందరికీ కూడా పిండ ప్రదానం అనేది చేయించుకోవచ్చు, అలాగే ఒక్కరికైనా కూడా చేయించుకోవచ్చు. రేటు మాత్రం సేమ్ అనేది ఉంటుందండి. చాలామంది పెద్దలు చనిపోతే పిండ ప్రదానం చేయడానికి ఎక్కువగా మనకు ఇలాంటి పుణ్యక్షేత్రాలకు అనేది వెళ్తుంటారు కదండి. ఇంకా పిండ ప్రదానం గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకునే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కాశీకి సంబంధించిన చాలా వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. అన్నీ మంచి మంచి కామెంట్లు, మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. అందుకే కాశీ గురించి ఇంకా కొంచెం సమాచారంతో మీ ముందుకు వచ్చేసాను. మేము కాశీకి వచ్చేసి ఆగస్టులో వెళ్ళామండి. మనకు వర్షం పడినట్టే ఫుల్ అక్కడ కూడా ఫుల్ వర్షం అయితే పడ్డదనమాట. మనకు దశాశ్వమేధ ఘాట్ అంటే హారతిచ్చే ఘాట్ ఉంటుంది కదండి, ఆ ఘాట్ అయితే మనకు గంగమ్మ ఉంటుంది కదా, గంగామాత టెంపుల్, ఆ టెంపుల్ వరకు వచ్చేసాయండి నీరు, అంత పైకి అనేది వచ్చింది. అందుకనే ఆ సమయంలో గంగా హారతి అనేది ఆ ఘాట్లో ఇవ్వకుండా ఆ ఘాట్లోనే పైన ఒక బిల్డింగ్లో ఇచ్చారనమాట. ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తానండి, గంగా హారతి ఎంత పైన ఇచ్చారో ఆ టైంలో అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేశాను. చూసారా ఎంత పైకి అనేది వచ్చాయో, ఎంత దగ్గర ఉన్నాయి చూడండి బోట్లు అయితే. ఈ బోట్లలో నుంచి గంగాహారతి అనేది చూసారనమాట పైన బిల్డింగ్లో. మేము పిండ ప్రదానం చేద్దామని మూడు గంటలకే లేసేసి వచ్చేసామండి దశాశ్వమేధ ఘాటుకి. ఇంకా ఆ ఘాటు దగ్గర గంగామాత టెంపుల్కు వెళ్ళి అమ్మవారికి చీర తీసుకెళ్ళానని మీకు చెప్పాను కదండి. అమ్మవారికి చీర అనేది ఫస్ట్ సమర్పించేసి తర్వాత పిండ ప్రదానం చేద్దామనేసి మేము అమ్మవారికి చీర అనేది సమర్పించేసామన్నమాట. ఎందుకు ఇంత చీకటిగా ఉందో మీకు అర్థమైపోయింది కదండి. తెల్లవారుజామున ఇది ఫోర్ ఓ క్లాక్ అనమాట. ఆ టైంలో కూడా చాలామంది భక్తులు వచ్చేసి గంగా నదిలో స్నానం అనేది చేస్తున్నారు. ఇంకా పిండ ప్రదానం చేసేసి విశ్వనాథుని అలాగే విశాలాక్షి అమ్మవారిని అన్నపూర్ణమాతని దర్శనం చేసుకుందామనేసి ఫస్ట్ ఇక్కడ పిండ ప్రదానం చేసుకొని స్నానం చేసుకుందామని వచ్చేసామన్నమాట. మనకు పిండ ప్రదానం చేయించుకోవాలి అంటే కాశీలో మనకు తెలిసిన వాళ్ళు ఉంటేనే బెటర్ అండి, లేకపోతే అక్కడ చాలా మోసం అనేది చేస్తారు.
ఎందుకంటే మనకు మాట్లాడేటప్పుడు ఒక రేట్ అనేది ఉంటుంది, అయిపోయిన తర్వాత ఇంకొక రేట్ అనేది ఉంటుంది. వాళ్ళ మధ్యలో మేము అవి చేసాము ఇవి చేసాము అనేసి చెప్పేసి మన దగ్గర ఎక్కువ అమౌంట్ అనేది గుంజుతారు. అందుకనే మనము తెలిసిన వాళ్ళ ద్వారా మనము ఈ పిండ ప్రదానం అనేది చేయించుకోవాలన్నమాట. మనము స్టే చేసిన ఆంధ్ర ఆశ్రమాలలో మనకు పిండ ప్రదానానికి సంబంధించిన అయ్యగారు కాంటాక్ట్ నెంబర్స్ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయండి. వాళ్ళని అడిగితే అన్నీ మనకు నెంబర్స్ అనేది ఇస్తారు. అలాగే మనకు లోకల్గా ఇంకా ఏమైనా టెంపుల్స్ చూడాలంటే వెహికల్ కావాలి కదండి, అలా ట్రావెల్కి సంబంధించిన నెంబర్స్ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. అలా తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్తేనే మనకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. అందుకని మన ఆంధ్ర ఆశ్రమాలకు వెళ్ళినప్పుడు అక్కడ మనకు ట్రావెల్కి సంబంధించిందైనా అలాగే పిండ ప్రదానం పూజలు చేయించుకోవాలనుకున్న అటువంటి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా మనకు ఈ ఆశ్రమాల దగ్గర వాళ్ళని అడిగితే వాళ్ళు ఇస్తారండి. చూడండి, ఫుల్ వర్షం పడుతుంది, అయినా కూడా చాలామంది భక్తులు అంత అంత తొందరగా నాలుగు గంటలకే లేసి గంగలో మునిగి స్నానం అనేది చేసి దర్శనానికి వెళ్దామని చాలామంది రెడీ అవుతున్నారనమాట. మేమైతే పిండ ప్రదానం చేయించుకోవాలని ఇక్కడికి వచ్చేసాము. ఇంకా మాకైతే ఎవరు తెలియదండి పిండ ప్రదానం చేయించుకునే అయ్యగారులు. కాకపోతే మేము ఈ ఘాట్ దగ్గరికి వెళ్తే ఇక్కడ చాలామంది పిండ ప్రదానం చేస్తున్న పంతులు అయితే కనిపించారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగామన్నమాట, ఎంత అని ఫస్ట్ అయితే అమౌంట్ అడిగామండి. పిండ ప్రదానానికి అయ్యగారు ఎంత తీసుకున్నారు అని అంటే మనకు వెయ్యి నూట పదహారులు అయితే తీసుకున్నారండి. కాకపోతే మనం అడగకపోతే మాత్రము రెండు వేల, మూడు వేలు, నాలుగు వేలు, పదివేల వరకు కూడా గుంజుతారండి. అందుకనే మనం ముందే అడిగి కూర్చోవాలన్నమాట మనం పిండ ప్రదానం చేసుకోవడానికి. పిండ ప్రదానం కంప్లీట్ చేసుకున్నా కూడా మనకు మోసం అనేది చేస్తారండి. ఎట్లంటే మనం పిండ ప్రదానం చేసినప్పుడు భూదానము, గోదానము ఇలా ఏవేవో దానాలు అవన్నీ చేసాము, ఇవన్నీ చేసినందుకు ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఇమ్మని కూడా అడుగుతారండి. మీరు మాత్రం మేము మాట్లాడుకున్న అమౌంటే ఇస్తామని చెప్పేసి గట్టిగా మాట్లాడి వాళ్ళకు మీరు మాట్లాడుకున్న అమౌంటే ఇచ్చి వెళ్ళండి. నేనేదో వాళ్ళకి ఇవ్వద్దని చెప్తున్నానని మాత్రం అనుకోకండి. మీకు బుద్ధి పుడితే ఇవ్వచ్చు, కాకపోతే మాకు అనుభవంలో జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఫస్ట్ మేము వెయ్యి నూట పదహారులు మాట్లాడాము, కానీ లాస్ట్లో మధ్యలో ఏమైందంటే వీళ్ళు పోయేసి ఇంకొక అయ్యగారు అనేది వచ్చారండి. ఆ అయ్యగారు ఏం చేశారు, భూదానము, గోదానము, ఇలా స్వర్ణదానము అని ఏవేవో చెప్పి మా దగ్గర డబ్బులు అయితే ఎక్కువ అడిగాడు అనమాట. అందుకనే నేను మీరు అలా మోసపోకూడదనే ఉద్దేశంతోనే మాత్రమే చెప్తున్నాను, కానీ తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి. మీకు బుద్ధి పుడితే అయ్యగారులకు ఇవ్వచ్చు. రేటు ముందే మాట్లాడుకొని పిండ ప్రదానానికి కూర్చోవాలన్నమాట. మనకి ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా ఉంటారండి పిండ ప్రదానానికి, భయపడాల్సిన అవసరం అయితే లేదు. అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు కూడా మనకు ఇక్కడ అయ్యగారులు ఉంటారు. పిండ ప్రదానం అయితే స్టార్ట్ చేశారు. కాకపోతే వెయ్యి నూట పదహారులకు వచ్చేసి మొత్తం అన్ని వాళ్ళ పూజా సామాగ్రి మొత్తం వాళ్ళే ఇస్తారు. మనం ఏం తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదండి. వరిపిండి కానీ ఇంకా మిగతా పూజ కుంకుమ, పసుపు, పూలు ఇంకా అన్ని ఐటమ్స్ వాళ్ళే తీసుకొచ్చేసి మనకి ఇస్తారనమాట. మేము కాశీకి నాలుగు సార్లు వెళ్ళాం, కానీ మేము ఆంధ్ర ఆశ్రమంలో స్టే చేసాం, కానీ పిండ ప్రదానం అయితే ఎప్పుడు చేయించలేదనమాట. ఈసారి మా అత్తగారికి పెడదాము, మా అత్త చనిపోయారండి, మా అత్తగారికి పెడదామని ఇంకా మా సారు పిండ ప్రదానం చేయించాలనుకొని ఇక్కడికి వచ్చామన్నమాట. మేము ఈసారి ఆంధ్ర ఆశ్రమంలో స్టే చేయలేదండి, అందుకే మాకు కాంటాక్ట్ నెంబర్స్ అనేది లేవన్నమాట.
ఇంకా అందుకే మేము ఇలా ఘాట్ల దగ్గరకు వస్తే చాలామంది పంతులు ఉంటారని తెలిసేసి మేము ఇక్కడికి వచ్చాము. మనకు టైమింగ్స్ ఏంటి అంటే మనకు పిండ ప్రదానం ఏ టైం నుంచి అయ్యగారులు ఘాట్ల దగ్గర ఉంటారంటే నాలుగు గంటల నుంచే ఉంటారండి. మళ్ళీ సూర్యాస్తమయం అంటే సాయంత్రం వరకు మనము పిండ ప్రదానం అనేది చేయించుకోవచ్చు. ఏ ఘాట్లో అంటే ఎక్కువగా ఉంటారంటే దశాశ్వమేధ ఘాటు, అలాగే మనకు కేదార్నాథ్ ఘాట్ అనేది ఉంటుంది. ఆ ఘాట్లో అయినా కూడా చేయించుకోవచ్చండి. మనకు కాశీలో ఏ ఘాట్లో అయినా కూడా చేయించుకోవచ్చు. కాశీలో పిండ ప్రదానం చేయడమే ముఖ్యమండి. చనిపోయిన మన పూర్వీకులకు కాశీలో పిండ ప్రదానం చేస్తే జన్మ జన్మల నుంచి విముక్తి లభించి మోక్షం లభిస్తుందని పెద్దలు చెబుతారండి. అందుకే కాశీలో ఎక్కువగా పిండ ప్రదానం అనేది చేస్తుంటారు. ఈ పిండ ప్రదానం మగవాళ్ళే చేయాలా, ఆడవాళ్ళు చేయకూడదా అని చాలామందికి డౌట్ ఉండొచ్చండి. అస్సలు అనుమానమే లేకోకుండా ఈ పిండ ప్రదానం అనేది చేసుకోవచ్చండి. ఎందుకు చెప్తున్నాను అని అంటే స్వయాన సీతాదేవి దశరథ మహారాజుకు పిండ ప్రదానం చేసినట్టు రామాయణంలో ఉందండి. అలాంటి గొప్పవారే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినప్పుడు మనం మానవమాత్రులం కదండి, మనం చేసుకుంటే ఎటువంటి తప్పు అనేది లేదని చెబుతున్నాయన్నమాట శాస్త్రాలు అయితే. మామూలుగా అయితే కుటుంబంలో పెద్ద కొడుకు ఉంటాడు కదండి, పెద్ద కొడుకుతో పిండ ప్రదానం అనేది చేయిస్తారు. పెద్ద కొడుకు లేనప్పుడు అలాగే కుటుంబంలో మగవాళ్ళు ఎవ్వరు లేరనుకుంటే ఆడవాళ్ళు కూడా ఈ ఆచారాన్ని పాటించవచ్చండి. మనకి ఇక్కడ పిండ ప్రదానంతో పాటు మనము గోదానము, భూదానము, అలాగే స్వర్ణదానము ఇలా చాలా దానాలు అనేది ఉంటాయండి. అక్కడ అడిగితే వాళ్ళు అవి కూడా చేస్తారు. అవి తీసుకుంటే మాత్రం ఎక్కువ అమౌంట్ అనేది ఉంటుంది. మామూలుగా ఒట్టిగా పిండ ప్రదానం మాత్రమే ఉంటే అమౌంట్ మాత్రం తక్కువ అనేది ఉంటుందండి. ఇప్పుడు చెప్పినవి ఇవేనండి, గోదానము, భూదానము అని ఇలా చెప్పాను కదా, స్వర్ణదానము. ఇలా మన చేతిలో వెండి ఐటమ్స్ పెట్టేసేసి ఇలా చెప్తారనమాట, గోదానం భూదానం అనేసి వాళ్ళు కొన్ని మంత్రాలు అనేది చెప్తారు. దీనికైతే అమౌంట్ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుందండి. మామూలు కూడా ఒట్టి పిండ ప్రదానం అయితే మాత్రము మనకు థౌజండ్ నుంచి స్టార్టింగ్ అనేది ఉంటుంది. మీరు ఎవరైనా కాశీకి వెళ్ళినప్పుడు పిండ ప్రదానం చేయించుకోవాలి అంటే పంతులు నెంబర్ కావాలంటే నేను నెంబర్ కామెంట్ బాక్స్లో అడిగితే నెంబర్ అనేది షేర్ చేస్తానండి. ఇదండి మా కాశీలో మా అత్తగారికి పెట్టిన పిండ ప్రదానం విశేషాలు. అందరికీ యూజ్ అవుతుందని ఈ వీడియో షేర్ చేశానండి. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.